మనోహరి గతం గురించి అమర్ ప్రశ్నించినప్పుడు మనోహరి ఈ ఇంట్లో వాళ్లకు ఇబ్బంది కలిగించే గతం నా దగ్గర ఏమీ లేదు అమర్ అని చెప్పి సమాధానం చెబుతుంది. దాంతో అమర్ నువ్వు ఇక వెళ్ళొచ్చు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి నేను వెళ్ళిపోవచ్చా, చాలా thanks Amar అంటూ మనోహరి ఎంతో హ్యాపీగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో రాథోడ్ అదేంటి సార్ ఆవిడ గతం చెప్పకుండా అలా ఎలా వదిలేస్తారని చెప్పి అమర్తో అంటూ ఉంటాడు. దాంతో అమర్ చెప్పాలనుకున్నదే అయితే నాకు అడగగానే చెప్పేది రాథోడ్, ఆరు కూడా చెప్పేది, కానీ తన గతం ఏంటో చెప్పట్లేదంటే ఖచ్చితంగా అక్కడ తప్పు జరిగింది. కాబట్టి తను దాస్తున్న గతం ఏదో ఖచ్చితంగా మనమే తెలుసుకోవాలి. వెంటనే కోల్కతాకి టికెట్స్ బుక్ చేయి, ఇంట్లో వాళ్ళందరికీ కూడా పని మీద ఢిల్లీ వెళ్తున్నామని చెప్పు అని అమర్ రాథోడ్తో అంటూ ఉంటాడు. మరోపక్క బాగి కరుణాన్ని కలిసి తను కలవాలనుకున్న కొడైకెనాల్ అక్క ఆరు ఇద్దరు ఒకటే అన్న నిజాన్ని చెబుతుంది. దాంతో కరుణ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఈ నిజం విన్న తర్వాత నాకే కాళ్ళ కింద భూమి కంపించినట్టు అయింది. నువ్వు అలా ఇలా నార్మల్గా ఉన్నావే, నీకు గతం బాగానే గుర్తుందా, మతి స్థిమితం ఏమీ కోల్పోలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, నేను గతం మర్చిపోతే ఈ విషయాలన్నీ నీకెలా చెప్తానని బాగి అంటుంది. అవును నిజమే కదా, నేను నమ్మలేకపోతున్నాను. ఇన్ని రోజులు మీ ఆయనకు నిజం తెలిసి కూడా ఎందుకు దాచాడు, నువ్వు అడగకపోయావా అని కరుణ అంటూ ఉంటుంది. దాంతో బాగి ఎలా అడగగలనే, ఆయన నిజం దాచిపెట్టిందే నా కోసం, నేను బాధపడకుండా ఉండాలని చెప్పి ఆయన నిజాన్ని దాచిపెట్టారు, నన్ను ఎందుకు బాధపెట్టలేదని నేను ఆయన్ని అడగాల అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అవును అది కూడా కరెక్టే అని చెప్పి కరుణ అంటూ ఉంటుంది. తర్వాత బాగి అసలు కొడైకెనాల్లో ఉండే అక్క నాకు ఫోన్ ద్వారా పరిచయం అవ్వడం ఏంటి, నాన్న తర్వాత నానిపించే వ్యక్తిలాగా నాకు దగ్గరయ్యి నాకు వచ్చిన ప్రతి కష్టంలో తోడుగా ఉంటూ నా కన్నీళ్లను తుడిచిన ఆ అక్క సడన్గా చనిపోవడం ఏంటి, అక్కని కలవడానికి కొడైకెనాల్ వచ్చిన నా దగ్గరికి అక్క తాళి చేరుకోవడం ఏంటి, అదే తాళిని ఆయన నా మెడలో కట్టడం ఏంటో నాకు ఎంత ఆలోచించినా అర్థం కావడం లేదు. కానీ బాగా ఆలోచిస్తే వీటన్నిటికీ ఏదో బలమైన కారణం ఉందని నాకు అనిపిస్తుంది అని చెప్పి బాగి ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క వినోద్ అమెరికా నుండి తిరిగి వస్తాడు. ఇక అమెరికా నుండి వినోద్ వచ్చాక పిల్లలు, అమర్ వీళ్ళంతా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అమర్ దగ్గర తల్లిదండ్రుల దగ్గర ఆశీర్వాదం తీసుకున్న తర్వాత వినోద్, సారీ అన్నయ్య, వదిన చనిపోయినప్పుడు చూడ్డానికి నేను రాలేకపోయాను, వదిన లేని ఇంటిని చూడలేకపోయానని చెప్పి వినోద్ అంటూ ఉంటాడు.
తర్వాత ఆరు వచ్చి హారతిస్తూ ఉంటే ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి వినోద్ అంటూ ఉంటాడు. తను పిల్లల్ని చూసుకోవడానికి వచ్చిన కేర్ టేకర్ అని చెప్పగానే ఎక్కడో చూసినట్టుగా ఉందని చెప్పి వినోద్ అంటాడు. మాకు కూడా మొదట్లో అలాగే అనిపించేదని చెప్పి నిర్మలమ్మ వాళ్ళు అంటూ ఉంటారు. నేను వెళ్ళి వదిన దగ్గర ఆశీర్వాదం తీసుకుని వస్తానని చెప్పి ఆరు ఫోటో ఉన్న గదిలోకి వినోద్ వెళ్తూ ఉంటాడు. పిల్లలు బాధపడతారని ఆరు ఫోటో హాల్లో పెట్టలేదని చెప్పి అమర్ చెప్పడంతో వినోద్ ఆ ఫోటో ఉన్న గదిలోకి వెళ్తూ ఉంటాడు. మరోపక్క మనోహరి, వినోద్ ఆరు మీద నీకున్న అభిమానాన్ని బాగి మీద ద్వేషంగా మారుస్తాను అని చెప్పి నువ్వు నా ఆయుధాన్ని అని చెప్పి మనసులో అనుకుంటుంది. వినోద్ ఆరు ఫోటోకి దండం పెట్టుకుంటూ గతంలో తనకు యుఎస్లో సీట్ రావడం కోసం ఆరు పూజలు చేస్తూ మొక్కుకున్న విషయాన్ని గుర్తు చేసుకుని ఎంతగానో ఎమోషనల్ అవుతాడు. తర్వాత మనోహరి అక్కడికి వచ్చి, వినోద్, ఆరు లేని ఇంటిని నువ్వు ఊహించుకోలేకపోతున్నావని చెప్పి నాకు తెలుసు, కానీ బాగి వచ్చిన తర్వాత పరిస్థితులు మారిపోయాయి. ఎంతైనా ఆ నలుగురు పిల్లలు తన సొంత పిల్లలు కాదు కదా. అమర్కి వాళ్ళని దూరం చేసి రేపు మాపో తను హాస్టల్కి పంపించేస్తుంది అని చెప్పి బాగి గురించి వినోద్కి చెడుగా చెప్తూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుందండి అని చెప్పి వినోద్ అంటూ ఉంటాడు. బాగి మొదట్లో ఈ ఇంటికి కేర్ టేకర్గా వచ్చింది, బలవంతంగా అమర్ని పెళ్లి చేసుకుందంటూ బాగి కథ మొత్తాన్ని కూడా మార్చి కావాలనే బాగిని వినోద్ ముందు మనోహరి విలన్ని చేస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో బాగి ఆరు ఫోటో చూస్తుంది. మరి ఆ తర్వాత ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.